నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకాదశ సర్గ, 11వ సర్గ. ఈమె సీత కాదు అని నిశ్చయించుకొని హనుమంతుడు మరల పానగృహములో సీత కొరకై వెదకుట. పరస్త్రీ దర్శనము చేత తనకు ధర్మలోపము కలిగినది కదా అని శంకించుకొని నా మనస్సు నిష్కల్మషముగా ఉన్నది కదా అని సమాధానపడుట. అవధూయ చ తాం బుద్ధిం బభూవావస్థితస్తదా జగామ చాపరాం చింతాం సీతాం ప్రతి మహాకపిః. హనుమంతుడు మండోదరిని చూడగానే ఈ విధముగా మొదట కలిగిన ఆ ఆలోచనను విడచి స్వస్థచిత్తుడై సీత విషయమున మరి ఒక ఆలోచన చేసెను. నరామేణ వియుక్తా సా స్వప్తుమర్హతి భామినీ న భోక్తుం నాప్యలంకర్తుం న పానముపసేవితుం నాణ్యం వరముపస్థాతుం సురాణామపి చేశ్వరం. నహి రామ సమః కశ్చిద్ విద్యతే త్రిదశేష్వపి అన్యేయమితి నిశ్చిత్య పానభూమౌ చచారసః. ఆ సీత రాముడు లేకుండగా నిద్రింపజాలదు. భోజనము కాని అలంకార ధారణము కాని పానసేవనము కాని చేయజాలదు. రాముని తప్ప పరపురుషుని ఎవ్వరిని, అతడు సాక్షాత్తు దేవతాధిపతియే అయినను చేరదు. రామునితో సమానుడు ఎవ్వడూ దేవతలలో కూడా లేడు కదా, అందుచేత ఈమె మరెవ్వరో అయి ఉండును అని నిశ్చయించుకుని హనుమంతుడు మరల ఆ పానగృహములో సంచరించుటకు ప్రారంభించెను. క్రీడితేనాపరాః క్లాంతా గీతేన చ తథాపరాః నృత్తేన చాపరాః క్లాంతాః పాన విప్రహతాస్తథా. ఆ పానగృహములో కొందరు స్త్రీలు రతిచేత అలసిపోయిరి, కొందరు పాటలు పాడి పాడి అలసిరి, మరికొందరు నృత్తము చేత అలసిపోయిరి, మరికొందరు మద్యపానముచే స్మృతి తప్పి పడి ఉండిరి. మురజేషు మృదంగేషు పీఠికాసు చ సంస్థితాః తథాస్తరణ ముఖ్యేషు సంవిష్టాశ్చాపరాః స్త్రియః.
కొందరు స్త్రీలు మురజములపైన, మద్దెళ్లపైన, చిన్న పీఠములపైన ఆనుకొని నిద్రించుచుండిరి. మరికొందరు మంచి తివాచీలపై శయనించిరి. అంగనానాం సహస్రేణ భూషితేన విభూషణైః రూపసల్లాపశీలేన యుక్తగీతార్థభాషిణా దేశకాలాభియుక్తేన యుక్తవాక్యాభిధాయినా రతాభిరత సంసుప్తం దదర్శ హరియూథపః. అక్కడనున్న వేల కొలది స్త్రీలు వివిధాలంకారములతో ప్రకాశించుచుండిరి. వారికి సౌందర్యాది విషయములను గూర్చి ముచ్చటించుకొనుట అలవాటు. వారు ఎవరైనా పాడుచున్న గీతములలోని అర్థమును గూర్చి మాటలాడుకొనుచుందురు. వారందరూ దేశకాలములు తెలిసినవారు, తగు విధముగా మాటలాడువారు. అట్టి స్త్రీలందరూ రథమునందు అభిరతలై అనగా ఆసక్తలై పిదప నిద్రించియుండగా హనుమంతుడు చూచెను. తాసాం మధ్యే మహాబాహు శుశుభే రాక్షసేశ్వరః గోష్ఠే మహతి ముఖ్యానాం గవాం మధ్యే యథా వృషః. మహాబాహువైన ఆ రావణుడు ఆ స్త్రీల మధ్య విశాలమైన గోశాలలో గోవుల మధ్య వృషభము వలె ప్రకాశించెను. సరాక్షసేంద్ర శుశుభే తాభిః పరివృత స్వయం కరేణుభిర్యథారణ్యే పరికీర్ణో మహాద్విపః. చుట్టూ ఆ స్త్రీలందరూ ఉండగా మధ్యలో ఉన్న ఆ రావణుడు మహారణ్యములో ఆడ ఏనుగుల మధ్య ఉన్న మహాగజము వలె ప్రకాశించెను. సర్వకామైరుపేతాం చ పానభూమిం మహాత్మనః దదర్శ హరిశార్దూలస్తస్య రక్షః పతేర్గృహే. వానరశ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు మహాత్ముడైన ఆ రాక్షసరాజు గృహమునందు సమస్త భోగ్య వస్తువులతో నిండియున్న పానభూమిని చూచెను. మృగాణాం మహిషాణాం చ వరాహాణాం చ భాగశః తత్ర న్యస్తాని మాంసాని పానభూమౌ దదర్శ సః. హనుమంతుడు ఆ పానభూమిలో వేరువేరుగా ఉంచిన లేళ్ల మాంసములను, అడవి దున్నపోతుల మాంసములను, అడవి పందుల మాంసములను చూచెను. రౌక్మేషు చ విశాలేషు భాజనేష్వర్ధభక్షితాన్ దదర్శ హరిశార్దూలో మయూరాన్ కుక్కుటాంస్తథా. హనుమంతుడు అక్కడ విశాలములైన బంగారు పాత్రలలో సగము తినగా మిగిలిన నెమళ్లను కోళ్లను చూచెను. వరాహవార్ధ్రాణసకాన్ దధి సౌవర్చలాయుతాన్ శల్యాన్ మృగమయూరాంశ్చ హనుమానన్వవైక్షత.
హనుమంతుడు అక్కడ పెరుగు సౌవర్చల లవణము కలిపి వండిన వరాహములు, వార్ధ్రాణసకములు అను పక్షులు లేదా ఒక విధమైన మేకపోతులు, ఏదుబందులు, లేళ్లు, నెమళ్లు మొదలైన వాటి మాంసములను చూచెను. క్రకరాన్ వివిధాన్ సిద్ధాంశ్చకోరానర్ధభక్షితాన్ మహిషానేకశల్యాంశ్చ ఛాగాంశ్చ కృతనిష్ఠితాన్ లేహ్యానుచ్ఛావచాన్ పేయాన్ భోజ్యాని వివిధాని చ. హనుమంతుడు అక్కడ తినుటకు సిద్ధముగా ఉన్న కక్కెర పక్షులను, దున్నపోతులను, ఏకశల్యము అను మత్స్యములను, తయారు చేసి సిద్ధముగా ఉంచిన మేకలను, అనేక విధములైన లేహ్యములను, పేయములను, వివిధములైన భోజ్యములను చూచెను. తథామ్లలవణోత్తంసైర్వివిధైరాగషాడభైః హారనూపురకేయూరైరపవిద్ధైర్మహాధనైః పానభాజన విక్షిప్తైః ఫలైశ్చ వివిధైరపి కృత పుష్పోపహారాభూరధికం పుష్యతి శ్రియం. ప్రధానముగా పులుపు ఉప్పు వేసి వివిధ పదార్థములతోనూ రాగములతోనూ షాడబములతోనూ అటూ ఇటు చిమ్మబడి ఉన్న అమూల్యములైన హారములతోనూ నూపురములతోనూ కేయూరములతోనూ పానపాత్రలందు పడవేయబడిన వివిధ ఫలములతోనూ పుష్పములు చల్లి అలంకరింపబడిన ఆ నేల ఎక్కువ శోభను పోషించుచుండెను. వివరణ: షాడబము అనగా షడ్రసములు కల పదార్థములు అన్నీ కలిపి తయారు చేసిన ఒక భక్ష్యము లేదా పేయము అయిన పదార్థము. ఆరు స్వరములు గల రాగమునకు కూడా షాడబము అని పేరు. ఆ పక్షమున వివిధైః అనుదానికి వివిధ భక్ష్యములు అని అర్థము చెప్పి రాగషాడబైః అనుదానికి షాడబ రాగముల చేత అని అర్థము చెప్పవలెను. కాని ప్రకరణానుగుణముగా ఉండుటకు షాడబ శబ్దమునకు భక్ష్య విశేషము లేదా పేయ విశేషము అను అర్థమే యుక్తము. రాగము అనగా తెల్ల ఆవాలు. అందుచేత తెల్ల ఆవాలు చల్లిన షడ్రస సంయోగ కృత భక్ష్య విశేషములు అని షాడబ శబ్దమునకు గోవిందరాజులు ఒక అర్థము చెప్పి సీతామధ్వాది మధురో ద్రాక్షా దాడిమజో రసః సరళశ్చేత్ కృతో రాగః సాంద్రశ్చేత్ షాడభ స్మృతః అను ప్రదీపకారుని వాక్యమును ఉదహరించి చక్కెర, తేనె మొదలైనవి కలుపుటచే మధురముగా తయారు చేయబడిన ద్రాక్ష, దానిమ్మ మాదీ ఫలరసము పల్చగా ఉన్నచో రాగమని, గట్టిగా ఉన్నచో షాడబము అని అర్థము సూచించినారు. ఈ అర్థము బాగున్నది. భరతుని నాట్యశాస్త్రములో కూడా యథాహి గూఢాదిభిర్ద్రవ్యైః వ్యంజనైరోషధిభిశ్చ షాడబాదయో రసా నిర్వర్త్యంతే అని షాడబ శబ్దార్థము సూచితము. తత్ర తత్ర చ విన్యస్తైః సుశ్లిష్టైః శయనాసనైః పానభూమిర్వినా వహ్నిం ప్రదీప్తేవోపలక్ష్యతే. శయనములు ఆసనములు అక్కడక్కడ ఉంచి చక్కగా అలంకరించుటచే ఆ పానశాల అగ్ని లేకుండగానే మండిపోవుచున్నట్లు ఉండెను. బహుప్రాకారైర్వివిధైర్వర సంస్కార సంస్కృతైః మాంసైః కుశల సంయుక్తైః పానభూమిగతైః పృథక్. ఆ పానభూమిలో అనేక విధములైన మాంసములను మంచి పాకాది సంస్కారములచే సంస్కరించి వాటితో అనేక పద్ధతులలో భక్ష్యములను తయారు చేసి నేర్పుగా చూచుటకు ఇంపుగా ఉండునట్లు అమర్చిరి. అట్టి మాంసములతో పాటు మద్యములు కూడా అచట ఉండెను. దివ్యాః ప్రసన్నా వివిధాః సురాః కృతసురా అపి శర్కరాసవమాధ్వీక పుష్పాసవ ఫలాసవాః వాసచూర్ణైశ్చ వివిధైర్మృష్టాస్తైస్తైః పృథక్ పృథక్. శ్రేష్టములు నిర్మలములు అయిన సహజముగా లభ్యములయ్యే మద్యములు, చక్కెర, తేనె, పుష్పములు, ఫలములు మొదలగు వాటితో తయారు చేసిన కృత్రిమ మద్యములు సువాసన కలిగించు వివిధములైన చూర్ణములతో సంస్కరించి వేరువేరుగా అచట ఉంచబడెను. సంతతాశుశుభే భూమిర్మాల్యైశ్చ బహు సంస్థితైః హిరణ్మయైశ్చ వివిధైర్భాజనైః స్ఫాటికైరపి జాంబూనదమయైశ్చాన్యైః కరకైరభిసంవృతా. ఆ పానభూమియందు అంతటను అనేక ఆకారములలో కట్టిన పుష్పమాలలు, బంగారు వికారమైన పెద్ద పాత్రలు, స్ఫటిక వికారములైన పాత్రలు, బంగారు చిన్న పాత్రలు ఉండుటచే అది చాలా అందముగా ఉండెను. రాజతేషు చ కుంభేషు జాంబూనదమయేషు చ పానశ్రేష్ఠం తదా భూరి కపిస్తత్ర దదర్శః.
హనుమంతుడు అప్పుడు బంగారు కడవలలోనూ వెండి కడవలలోనూ అత్యధిక ప్రమాణములో ఉన్న శ్రేష్టమైన మద్యమును చూచెను. సోపశ్యచ్ఛాత కుంభాని శీధోర్మణిమయాని చ రాజతాని చ పూర్ణాని భాజనాని మహాకపిః. ఆ వానర శ్రేష్ఠుడు మద్యముతో నింపిన బంగారు పాత్రలను, మణులు పొదిగిన పాత్రలను, వెండి పాత్రలను చూచెను. క్వచిదర్ధావశేషాణి క్వచిత్ పీతాని సర్వశః క్వచిన్నైవ ప్రపీతాని పానాని సదదర్శః. అక్కడ కొన్ని చోట్ల ఉన్న పాత్రలలోని మద్యము సగము మిగిలి ఉండెను. కొన్ని చోట్ల పూర్తిగా త్రాగివేసిరి, కొన్ని చోట్ల అసలే త్రాగలేదు. క్వచిద్ భక్ష్యాంశ్చ వివిధాన్ క్వచిత్ పీతాని భాగశః క్వచిదన్నావశేషాణి పశ్యన్ వై విచచారః. హనుమంతుడు కొన్ని చోట్ల అనేక విధములైన భక్ష్యములను, కొన్ని చోట్ల వేరువేరుగా మద్యములను, కొన్ని చోట్ల తినగా మిగిలిన అన్నములను చూచుచూ సంచరించెను. క్వచిత్ ప్రభిన్నైః కరకైః క్వచిదాలోళితైర్ఘటైః క్వచిత్ సంపృక్తమాల్యాని జలాని చ ఫలాని చ. కొన్ని చోట్ల బ్రద్దలైపోయిన పాత్రలను, కొన్ని చోట్ల కలచివేయబడిన ఘటములను, కొన్ని చోట్ల పుష్పమాలలతో కూడిన జలములను ఫలములను చూచుచూ హనుమంతుడు సంచరించెను. శయనాన్యత్ర నారీణాం శుభ్రాణి బహుధా పునః పరస్పరం సమాశ్లిష్య కాశ్చిత్ సుప్తావరాంగనాః. అక్కడనున్న స్త్రీల శయనములు అనేక ఆకారములలో శుభ్రముగా ఉండెను. కొందరు స్త్రీలు ఒండరులను కౌగిలించుకొని నిద్రించుచుండిరి. కాశ్చిచ్చ వస్త్రమన్యస్యాః స్వపంత్యాః పరిధాయ చ ఆహృత్య చాబలాః సుప్తా నిద్రాబలపరాజితాః. కొందరు స్త్రీలు నిద్రకు పూర్తిగా ఒడలు తెలియక ప్రక్కనున్న స్త్రీల వస్త్రములను లాగికొని వాటిని కప్పుకొని నిద్రించుచుండిరి. తాసాముచ్ఛ్వాసవాతేన వస్త్రం మాల్యం చ గాత్రజం నాత్యర్థం స్పందతే చిత్రం ప్రాప్యమందమివానిలం. ఆ స్త్రీల నిశ్వాస వాయువుల చేత వారి శరీరములపై ఉన్న వస్త్రములు పుష్పమాలలు మందమారుతము చేత కదలినట్లు మెల్లగా చూచుటకు ముచ్చటగొల్పునట్లుగా కదలుచుండెను. చందనస్య చ శీతస్య శీధోర్మధురసస్య చ వివిధస్య చ మాల్యస్య ధూపస్య వివిధస్య చ బహుధా మారుతస్తత్ర గంధం వివిధముద్వహన్. చల్లని చందనము, మద్యము, తేనె, రసము, అనేక విధములైన పుష్పమాలలు, అనేక విధములైన ధూపములు, వీటి అన్నిటి వివిధ సుగంధములను వ్యాపింపచేయుచు వాయువు నలుమూలల వీచుచుండెను. స్నానానాం చందనానాం చ ధూపానాం చైవ మూర్ఛితః ప్రవవౌ సురభిర్గంధో విమానే పుష్పకే తదా. అప్పుడు స్నాన సమయమునందు ఉపయోగించు సుగంధ ద్రవ్యములు, చందనములు, ధూపములు వీటి సుగంధము అంతటా వ్యాపించి ఆ పుష్పక విమానమునందు ప్రసరించుచుండెను. శ్యామావదాతాస్తత్రాన్యాః కాశ్చిత్ కృష్ణావరాంగనాః కాశ్చిత్ కాంచన వర్ణాంగ్యః ప్రమదా రాక్షసాలయే. రావణాంతఃపురములోని స్త్రీలలో కొందరు చామన ఛాయగలవాళ్లు, కొందరు తెల్లని వాళ్లు, కొందరు నల్లని వాళ్లు, కొందరు బంగారపు వన్నె కలవాళ్లు ఉండిరి. తాసాం నిద్రావశత్వాచ్చ మదనేన విమూర్ఛితం పద్మినీనాం ప్రసుప్తానాం రూపమాసీద్యథైవ హి. నిద్రా పారవశ్యము చేతను రతికేళులు సలిపి ఉండుట చేతను అలసిపోయిన ఆ స్త్రీల రూపము ముకుళీభవించిన పద్మలతల రూపము వలె ఉండెను. ఏవం సర్వమశేషేణ రావణాంతఃపురం కపిః దదర్శ సుమహాతేజాః నదదర్శ చ జానకీం. మహాతేజశాలి అయిన హనుమంతుడు ఈ విధముగా ఆ రావణాంతఃపురమునంతనూ పూర్తిగా చూచెను. కాని జానకి మాత్రము ఆతనికి కనబడలేదు. నిరీక్షమాణశ్చ తదా తాః స్త్రియః స మహాకపిః జగామ మహతీం చింతాం ధర్మసాధ్వస శంకితః. అప్పుడు ఆ స్త్రీలనందరినీ చూచుచున్న ఆ హనుమంతునకు ధర్మలోపము చేసినానా అను శంకచే ఎక్కువ విచారము కలిగెను. పరదారావరోధస్య ప్రసుప్తస్య నిరీక్షణం ఇదం ఖలు మమాత్యర్థం ధర్మలోపం కరిష్యతి. నేను ఈ విధముగా నిద్రించుచున్న పరభార్యలున్న అంతఃపురమును చూచినాను. ఇది నాకు చాలా ధర్మలోపమును కలిగించును కదా. నహి మే పరదారాణాం దృష్టిర్విషయవర్తిని అయం చాత్ర మయా దృష్టః పరదార పరిగ్రహః.
నేను పరభార్యలను నా దృష్టికి విషయముగా చేసుకొనను కదా. కాని ఈనాడు ఇక్కడ నేను పరభార్యలను పరీక్షగా చూడవలసి వచ్చినది. తస్య ప్రాదురభూచ్చింతా పునరన్యా మనస్వినః నిశ్చితైకాంతచిత్తస్య కార్యనిశ్చయదర్శిని. హనుమంతుడు ఏదైనా ఒక కార్యమును నిశ్చయించి దానిపై మనస్సును స్థిరముగా నిలపగలవాడు, ఉత్తమమైన ఆలోచనలు కలవాడు. అట్టి ఆ హనుమంతునకు మొదట ఇట్టి ఆలోచనలు కలిగినను మరల కార్యనిశ్చయమును చూపెడు మరి ఒక ఆలోచన కలిగెను. కామం దృష్టా మయా సర్వా విశ్వస్తా రావణ స్త్రియః నహి మే మనసః కించిద్వైకృత్యముపపద్యతే. పరపురుషులెవ్వరూ లేరు కదా అను విశ్వాసముతో ఇష్టము వచ్చినట్లు పరుండి నిద్రించుచున్న రావణుని భార్యలను నేను చూచిన మాట వాస్తవమే. అయినను నా మనస్సులో ఎట్టి వికారము కలుగలేదు కదా. మనోహి హేతుః సర్వేషామింద్రియాణాం ప్రవర్తనే శుభాశుభాస్వవస్థాసు తచ్చ మే సువ్యవస్థితం. మంచి పరిస్థితులలో కాని చెడ్డ పరిస్థితులలో కాని, అనగా పుణ్యకార్యములందు కాని పాపకార్యములందు కాని ఇంద్రియములు ప్రవర్తించుటకు మనస్సే కారణము. ఈ స్త్రీలను చూచినను నా మనస్సు ఎట్టి వికారము చెందక స్థిరముగా ఉన్నది. నాన్యత్ర హి మయా శక్యా వైదేహీ పరిమార్గితుం స్త్రియో హి స్త్రీషు దృశ్యంతే సదా సంపరిమార్గణే. సీత కోసము నేను మరొక చోట ఎక్కడా వెదకజాలను కదా. స్త్రీలను వెదకవలసి వచ్చినప్పుడు స్త్రీల మధ్యకే వెళ్లి వెదకవలసియుండును కదా. యస్య సత్వస్య యా యోనిస్తస్యాం తత్పరిమార్గ్యతే న శక్యా ప్రమదా నష్టా మృగీషు పరిమార్గితుం. ఏ జంతువు ఏ జాతికి చెందినదో ఆ జంతువును ఆ జాతి యందే వెదకవలసి ఉండును. తప్పిపోయిన స్త్రీని ఆడలేళ్ల మధ్యకు వెళ్లి వెదికినచో దొరకదు కదా. తదిదం మార్గితం తావచ్ఛుద్ధేన మనసా మయా రావణాంతఃపురం సర్వం దృశ్యతే న చ జానకీ. అందుచేత నేను నిష్కల్మషమైన మనస్సుతో ఈ రావణాంతఃపురమునంతనూ వెదకినాను, జానకి మాత్రము కనబడుటలేదు. దేవగంధర్వకన్యాశ్చ నాగకన్యాశ్చ వీర్యవాన్ అవేక్షమాణో హనుమాన్ నైవాపశ్యత జానకీం.
వీర్యవంతుడైన ఆ హనుమంతునకు రావణాంతఃపురములో దేవగంధర్వ నాగకన్యలు కనబడిరి కాని సీత మాత్రము కనబడలేదు. తామ పశ్యన్ కపిస్తత్ర పశ్యంశ్చాన్యావరస్త్రియః అపక్రమ్య తదా వీరః ప్రధ్యాతుముపచక్రమే. మహావీరుడైన హనుమంతునకు అక్కడ ఎందరో ఉత్తమ స్త్రీలు కనబడినారు కాని సీత మాత్రము కనబడలేదు. అప్పుడు అతడు అక్కడ నుండి కొంచెము దూరముగా వెళ్లి దీర్ఘాలోచన చేయ ప్రారంభించెను. సభూయాస్తు పరం శ్రీమాను మారుతిర్యత్నమాస్థితః ఆపానభూమిముత్సృజ్య తద్విచేతుం ప్రచక్రమే. శ్రీమంతుడైన ఆ హనుమంతుడు ఆ పానభూమిని విడచి ఇంకనూ ఎక్కువ ప్రయత్నముతో ఆ అంతఃపురమును వెదుకుటకు ప్రారంభించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 11 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.